ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 28వ తేదీ నుండి ఆగస్టు 3వ తేదీ వరకు గల వారఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉండడానికి, మెరుగుపరుచుకోవడానికి ఈ వారం ఎక్కువ సమయం గడపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సమయంలో మీకు అదృష్టం లభిస్తుంది. దీనివల్ల మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగ్గా ఉంచడానికి తక్కువగా ప్రయత్నించినప్పటికీ మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతారు. అలాగే ఆర్థికంగా ఈ వారం చాలా బాగుంటుంది. కావున అటువంటి పరిస్థితుల్లో మీరు పెట్టుబడులు ప్రయత్నాలు చేయడం తగ్గించవద్దు. ఎందుకంటే అనుకూలమైన గ్రహ స్థానాలు ఈ సమయంలో మీ సంపదని పెంచడానికి మీకు గొప్ప అవకాశాన్ని అందిస్తాయి. అయితే ఈ వారం ఇంటి సభ్యుడి చెడు ధూమపాన అలవాటు మిమ్మల్ని బాధ పెడుతుంది. దీనివల్ల మీరు వారితో పెద్ద వివాదం లేదా గొడవ పడే అవకాశం ఉంది. కావున అటువంటి పరిస్థితుల్లో ఓర్పుతో ఉండాలి. చిన్న చిన్న విషయాలకి గొడవ పడకూడదు. ఇంకా ఈ వారం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న పనికి సంబంధించిన ప్రయాణంలో వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఈ ప్రయాణంలో వెళ్ళేటప్పుడు మీ అన్ని డాక్యుమెంట్లని మరియు వస్తువుల్ని సరిగ్గా తనిఖీ చేయండి. లేకపోతే మీకు తెలియని స్థలం కారణంగా బాధపడాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం కొన్ని ప్రతికూల కార్యకలాపాల వల్ల కొంతమంది విద్యార్థులు బాధపడతారు. ఫలితంగా వారు కోరుకున్న ఫలాల్ని పొందలేకపోతున్నారనే భయాలు ఉన్నాయి. కావున మీరు సాధ్యమైనంత వరకు అటువంటి ప్రతి పరిస్థితిని నివారించడానికి మీ అధ్యయనాలు మరియు ఇతర పనుల మధ్య సరైన సమతుల్యతని ఏర్పరచడం ద్వారా మీరు ముందుకు సాగాలి. చదువుపై అధిక శ్రద్ధ పెట్టాలి. అలాగే బృహస్పతి నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక పరంగా చాలా శుభప్రదంగా ఉంటాయి. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతి శనివారాల్లో యోగా లేదా ధ్యానం చేయండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 28వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.